Proddatur MLA Rachamalla Sivaprasad Reddy జన్మదిన వేడుకలు అభిమానులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పలు సేవా కార్యక్రమాల్లో బర్త్డే కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. కార్యకర్తలు, అభిమానులు, నాయకులు ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకల్లో ఎమ్మెల్యే రాచమల్లు పాల్గొన్నారు. ఉదయం నుంచి పెద్ద ఎత్తున సంబరాల కార్యక్రమాన్ని వైసీపీ శ్రేణులు ప్రతిష్టాత్మకంగా నిర్వహించాయి. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి జన్మదినం సందర్భంగా ప్రొద్దుటూరు శివాలయం వేద పండితులు ఆశీర్వచనం చేశారు. శివాలయం చైర్మన్ శ్రీ కొత్తమిద్దె రఘురామిరెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే నివాసంలో ఈ కార్యక్రమం చేపట్టారు. ఎమ్మెల్యే పుట్టినరోజు సందర్భంగా కౌన్సిలర్ వడ్లా ఖలీల్, దాడాపి నూరి ఇదాయత్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిరుపేదలకు ఎమ్మెల్యే చేతుల మీదుగా చీరలు పంపిణీ చేశారు. 14వ వార్డు శ్రీనివాస్ నగర్లో 48 లక్షలతో నూతనంగా నిర్మించిన ఉర్దూ స్కూల్ ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Bheemunipalli Lakshmidevi Nagaraju, award councillor Jilan Basha, YCP పట్టణ అధ్యక్షుడు కామిశెట్టి బాబు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ కౌన్సిలర్లు, వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు పాల్గొని ఘనంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు.
సూపర్ బజార్ రోడ్లో MLA రాచమల్లు జన్మదినం సందర్భంగా కాకర్ల నాగశేషారెడ్డి ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. 100 మందికి పైగా వార్డు వాలంటీర్లకు, కన్వీనర్లకు ఇన్సూరెన్స్ బాండ్లను MLA రాచమల్లు చేతుల మీదుగా అందించారు. ఈ కార్యక్రమంలో పోరెడ్డి నరసింహారెడ్డి, చైర్మన్ భీమునిపల్లి లక్ష్మీదేవి, పట్టణ మహిళా అధ్యక్షురాలు కోనేటి సునంద, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రసాద్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు. మెయిన్ మేమంతా కోరుకున్నది ఏమంటే, 2 టర్ములు 10 సంవత్సరాలు ఈయన ఎమ్మెల్యేగా ఉన్న ఈ కాలంలో ప్రొద్దుటూరు ప్రజలకు ఎంత మేలు చేయగలిగినాడు, స్వయంగా ఆయన అధికారాన్ని ఉపయోగించుకొని ప్రభుత్వం ద్వారానే కాకుండా ఆయన స్వయంగా చేసిన సహాయాలు అనేది మీ అందరికీ రెండు వాళ్ళు చాలా మందికి తెలుసు. కాబట్టి ఆయన మూడోసారి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన అవసరం మనకు ఉంది. దానికోసం ఈ ఏర్పాట్లన్నీ చేశాను. కాబట్టి దయ ఉంచి అందరూ వచ్చే ఎలక్షన్లో రాచమల్లు శివప్రసాద్ని అఖండ మెజార్టీ గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఇక స్థానిక జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో MLA పుట్టినరోజు సందర్భంగా సానపురెడ్డి ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. వైసీపీ నాయకులు కాకర్ల నాగశేషారెడ్డి, పోరెడ్డి నరసింహారెడ్డి, వరికూటి ఓబుల్రెడ్డి, లక్కిరెడ్డి పవన్, కల్లూరు నాగేంద్ర ఇతర నేతల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా MLA birthday cake cut చేసి శుభాకాంక్షలు తెలిపారు.